anant అంబానీ తన సాధారణ జీవితానికి స్వస్తి పలకబోతున్నాడని, ఆయన భవబంధాలను త్యజించి సన్యాసిగా మారబోతున్నాడు అనేటువంటి వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో అసలు ఈ వార్తలో వాస్తవం ఉందా లేదా అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ durga vadlamani గారు. వారితో మాట్లాడదాం. దుర్గారు నమస్తే అండి.
నమస్తే అండి.
దుర్గారు, అనంత్ అంబానీ తన సాధారణ జీవితానికి స్వస్తి పలకబోతున్నట్లుగా, ఆయన భవబంధాలను త్యజించి సన్యాసిగా మారబోతున్నారు అన్నట్లుగా కొన్ని వార్తలు ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఏంటి ఈ వార్తలు అసలు వాస్తవం ఉందా?
అదే నా రొటీన్ లైఫ్కి భిన్నంగా నేను మారదలుచుకున్నాను, నేను ఈ భవబంధాలు తెంచుకోబోతున్నానని ఒక ట్వీట్ వైరల్ అవుతుంది. కానీ అందులో ఎటువంటి నిజం లేదండి. అంటే దాని మీద రెండు రకాల విశ్లేషణలు అందరూ చేస్తున్నారు. ఒకటి సన్యాసిగా మారతాడా, లేదు ఏమైనా హెల్త్ ఇష్యూస్ తోటి ఆయన వీటన్నిటిని వదిలేసి హెల్త్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాడా, అంటే ఏదైనా హాస్పిటల్ అడ్మిట్ అయ్యారా, ఆ డౌట్ కూడా చాలామందికి వచ్చింది. ఎందుకంటే ఆయనకి కొంచెం అరుదైన ఏదో వ్యాధి ఉన్నట్టుగా మనకు తెలుసు కదా. కానీ ఇవన్నీ కూడా ఫేక్ న్యూస్లేనండి. ఎందుకంటే ఇటీవల కాలంలోనే ఆయనకు వివాహం అయింది, పెళ్ళై ఇంకా 6-7 నెలలు అయినట్టుంది అంతే.
అవును,
ఆ Radhika Merchant అనే అమ్మాయి కూడా చాలా ఇష్టపడి ఆయన చేసుకుంది.
ఇద్దరు ప్రేమ వివాహం చేసుకున్నారు.
ఇద్దరు ప్రేమ వివాహం, చిన్నప్పటి నుంచి తెలిసిన వాళ్ళు, తను అన్నీ తెలిసే అమ్మాయి కూడా ముందుకు రావడం
అంటే వారి కుటుంబ సభ్యులు కూడా అంగరంగ వైభవంగా ఈ పెళ్లిని చేశారు.
మామూలుగా కాదు, కని విని ఎరుగని రీతిలో అంటాం చూడండి, అట్లా చేశారు. ఏదేమైనా అసలు మనం అనంత్ అంబానీని తీసుకుంటే కనుకైతే నిజంగా చాలా ముద్దుగా అనిపిస్తాడు అబ్బాయి చూడడానికి కూడా. అండ్ then ఇంకొక విషయం ఏంటంటే అతనికి వన్యప్రాణులు అంటే చాలా ఇష్టం.
అవును.
అందుకే కదా జామ్నగర్ దగ్గర గుజరాత్లో ఆయన వంతారా అని స్టార్ట్ చేశారు. అక్కడ మొత్తం ఈ వన్యప్రాణులను పెట్టి వాటిని కాపాడుతాడు అతను. చాలా బాగుంటుంది. అంటే తల్లి చెప్పిన సూక్తులని లేకపోతే సూత్రాలని ఆయన వంట పట్టించుకుని వన్యప్రాణుల సంరక్షణ అనేది ఆయన చేస్తున్నాడు. మనకు తెలుసు, ఈవెన్ నీతా అంబానీ కూడా చాలా చిన్న మామూలు కుటుంబం నుంచి వచ్చింది ఆవిడ. వాళ్ళ అత్తగారు ఆవిడ డ్యాన్స్ ప్రోగ్రామ్ చూసి అమ్మాయిని ఇష్టపడి కోడలుగా చేసుకోవటం, ఇవన్నీ మనకు అందరికీ తెలిసిన విషయాలు. అయినా కూడా తను ఒక చిన్న స్కూల్ టీచర్గా ఉంటూ మంచి డాన్సర్ ఆవిడ నీతా అంబానీ. సో ఆ స్కూల్ టీచర్గా ఉంటూ ఈవెన్ ముఖేష్ అంబానీని పెళ్లి చేసుకున్నాక కూడా ఆవిడ చాలా సంవత్సరాలు స్కూల్ టీచర్గా చేశారు. కానీ ఒక సందర్భంలో ఆవిడ ఎవరో బయటపడ్డాక ఇంకా అక్కడ పని చేయటం కష్టం అని చెప్పి ఆవిడ మానేశారు. బట్ ఆవిడ కూడా చాలా సోషల్ యాక్టివిటీస్లో ఉంటారు. వాళ్ళు ఎంతో అంటే సంఘసేవ చేస్తూ ఉంటారు. ఓ పక్క వాళ్ళు వ్యాపారాలు వృద్ధి చేసుకుంటూనే ఇంకో పక్క వాళ్ళు చాలా రకాలుగా అందరికీ హెల్ప్ చేస్తూ ఉంటారు. సో ఆ తల్లిదండ్రుల లక్షణాలే ఇతను కూడా పుణికిపుచ్చుకున్నాడు. మీకు గుర్తుంటే ఇటీవల రిలయన్స్ది కూడా వాళ్ళు జనవరిలో ఈయన ఫస్ట్ వీక్లో జరిగింది. అది చాలా బాగా ఉంది రిలయన్స్ జామ్నగర్లో. జామ్నగర్లో మనకి ధీరుభాయ్ అంబానీ రిలయన్స్కి అక్కడ పునాదులు వేస్తే దాన్ని ముఖేష్ అంబానీ, నీతా అంబానీ దాన్ని పెద్దది చేశారు. సో దాన్ని ఆ లెగసీని నేను కొనసాగిస్తాను అని చెప్పి ఆ రోజు ఇతను అనంత్ అంబానీ చెప్పటం కూడా జరిగింది. సో ఇప్పుడు సడన్గా ఈ వార్త అనేది, అంటే సోషల్ మీడియాలో పని పాటు లేనప్పుడు ఇలాంటి వార్తలు వస్తూ ఉంటాయి. ఈ మధ్య ఇవి ఎక్కువైపోయాయి కూడా. అంటే మంచి వార్తలు అయితే పోనీ ఏదైనా మంచిని స్ప్రెడ్ చేస్తే అది మనం పోన్లే ఏదో మంచి చేస్తున్నారు అనుకుంటాం. దీనివల్ల ఏమవుతుందంటేనండి, రకరకాల పుకార్లు రావడం, కొంతమంది బాధపడతారు, కొంతమంది ఇబ్బంది పడతారు, కొంతమంది దీనివల్ల నష్టపోయే వాళ్ళు ఉంటారు. అయితే ఇప్పుడు అనంత్ అంబానీకి ఏదో జరిగింది అంటే ఎవడు పట్టించుకోకపోవచ్చు, కానీ అక్కర్లేదు కదా. ఇప్పుడు ఆ కుటుంబం ఏదో వాళ్ళ పాటికి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చాలామందికి హెల్ప్ చేసే కుటుంబమే అది. రిలయన్స్ వాళ్ళు ఎన్ని ఇండస్ట్రీస్ ఉన్నా కూడా కొంచెం అంటే మనసున్న మనుషులు అన్నదే మనకు తెలుసు. కాబట్టి ఇవాళ అనంత్ అంబానీ గురించి ఈ రకంగా న్యూస్ రావటం అనేది కొంచెం వినటానికి కూడా బాధగా ఉంది ఎవరికైనా కూడా. అది నిజం కాకూడదని కూడా అనుకుని ఉంటారు. ఖచ్చితంగా అది నిజం కాదు. ఎందుకంటే అతను హ్యాపీగా అతని బిజినెస్ అతను చూసుకుంటున్నాడు, రాధికతో he's happy with his family. And మరో పక్క అతను వన్యప్రాణులను చూసుకుంటున్నాడు, అన్ని రకాలుగా ఆయన హ్యాపీగానే ఉన్నాడు. కాబట్టి ఇలాంటి వార్తలు మాత్రం ప్రసారం చేయొద్దని మనం సోషల్ మీడియాని కోరుతున్నాం. మీకు స్ప్రెడ్ చేయాలనుకుంటే మంచి మంచి వార్తలు స్ప్రెడ్ చేయండి, లేదు మనం ఎన్నో చెప్పచ్చండి, మంచి సూక్తులు కూడా చెప్పచ్చు.
అంటే అనంత్ అంబానీ కూడా దిగ్గజ పారిశ్రామికవేత్త అయినప్పటికీ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఆయనకి ఎక్కువని, అలాగే తన అనారోగ్య సమస్యల కారణంగా అతను ఇప్పుడు అసలు బిజినెస్లకి వీటన్నింటికి కూడా కొంచెం దూరంగా ఉండి ఇప్పుడు సాధారణ జీవితానికి ఆయన స్వస్తి పలికారన్నట్లుగా అసలు ఎందుకు అటువంటి వార్తలు వచ్చాయి?
అదే ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే జనవరి 3న 4న ఆయన అనౌన్స్మెంట్ ఇచ్చాడు, నేను రిలయన్స్ని లెగసీని కొనసాగిస్తానని. ఇంకా ఇవాళ మనకి 29 చెప్పాలంటే 25 రోజులు కూడా కాలేదు. అంటే కొంతమంది పని కట్టుకుని ఇలాంటివి చేస్తారా అంటే మానసికంగా కొంత అలజడి సృష్టించడానికి. ఇప్పుడు ఎంతైనా తల్లి కదండి నీతా అంబానీ, ఆవిడ బాధ ఉంటుంది కదా. ఇలాంటి న్యూస్లు వింటే ఆవిడ కొంచెం కలత చెందుతారు చెప్పాలంటే, ఏ తల్లి అయినా అంతే కదా.
అవును.
ఎందుకు అక్కర్లేని విషయాలు మనకి? నిజంగా అతని హెల్త్ ఇష్యూ ఉన్నా అది వాళ్ళు చూసుకుంటారు. ఇప్పుడు ఒక సెలబ్రిటీ అనేసరికి మనం వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళిపోతాం, వాళ్ళ బెడ్రూమ్లోకి వెళ్ళిపోతాం, అది తప్పంటాను నేను. మీరు కొంతవరకు తీసుకోండి. ఇప్పుడు కొన్ని మంచి విషయాలు చెప్పాల్సినవి చెప్పండి, కొన్ని నిజంగా వాళ్ళు తప్పు చేస్తే కూడా మనం చెప్పాలి, తప్పు లేదు. ఇప్పుడు అది సెలబ్రిటీస్ కావచ్చు, సినిమా వాళ్ళు కావచ్చు, ఎవడైనా సరే తప్పొప్పులు అనేవి మీరు కొంచెం బేరీజ్ వేసుకుని ఆ వార్తలు ఇస్తూ ఉంటే దానివల్ల ప్రజల్లో ఒక అలజడి రావద్దు.
అసలు Radhika Merchant, అనంత్ అంబానీ ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడి ఎంతో అంటే మెచ్యూరిటీగా బిహేవ్ చేస్తూ కూడా వారిద్దరి వివాహానికి సంబంధించినటువంటి వేడుకల్లో వాళ్ళు మాట్లాడడం జరిగింది.
ఎస్,
అంత మెచ్యూరిటీ ఉండేవాళ్ళు ఇటువంటి డెసిషన్ తీసుకుంటారా అన్నట్లుగా చాలామంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. అది వాళ్ళిద్దరినీ కూడా టార్గెట్గా చేసుకొని ఇప్పుడు అసలు అనంత్ అంబానీ భవబంధాలని త్యజించాడు, ఆయన సన్యాసిగా మారిపోతున్నాడు, ఇక అసలు సాధారణమైనటువంటి జీవితానికి ఆయన స్వస్తి పలికారు అన్నట్లుగా ఎందుకు ఇటువంటి వార్తల్ని స్ప్రెడ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఈ నెటిజన్స్?
అంటే ఇప్పుడు ఓ పక్క కుంభమేళా జరుగుతుంది, మొన్న మనం చూసాం మమతా కులకర్ణి, ఆవిడ సన్యాసినిగా మారిపోయారు. ఊరికే అట్లా ఒక సరదాగా ఒక ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయటం అనమాట. అంటే కుంభమేళా కలిసి వచ్చింది.
anil ambani కూడా కుంభమేళాకి వెళ్ళి ఆయన పవిత్ర స్నానం చేసి వచ్చారు.
అవును, చాలామంది చేస్తారు. దాన్ని అదో ఏదో పెద్ద విషయంగా చేసి, అంటే కథా కాలక్షేపంలాగా వీళ్ళకి పని పాటు లేకపోతే ఏదో ఒకటి ఇలా స్ప్రెడ్ చేద్దాంలే, జనాలు ఏమంటారో చూద్దాం. కానీ రాధిక అమ్మాయి కూడా బాధపడుతుంది కదా, ఏంటిది మా జీవితాల్లోకి ఎందుకు వస్తున్నారు వీళ్ళు, మేమేం తప్పు చేసామని ఫీల్ అవ్వచ్చు. కాబట్టి ఇలాంటి వార్తలు ఇచ్చే ముందు కొంచెం ఆలోచించుకుంటే బాగుంటుందండి.
ఓకే,
ఎందుకంటే మానసికంగా మనం ఎవరిని కూడా బాధ పెట్టకూడదు, వేధించకూడదు.
ఇబ్బంది పెట్టకూడదు ముఖ్యంగా.
కాబట్టి ఎవరైనా సరే ఒకసారి ఆలోచించుకుని ఏదైనా ఒక వార్త ఇచ్చే ముందు, ఎస్పెషల్లీ ఇది హెల్త్ రిలేటెడ్ కావచ్చు, లేదు నిజంగా సన్యాసం తీసుకోవటం అంటే మామూలుగా ఎప్పుడు తీసుకుంటారు, చివరి స్టేజ్లో తీసుకుంటారు, అరౌండ్ 60 or something. గతంలో వానప్రస్థాలు ఉండేవి అట్లాగా. సరే, ఏది ఏమైనా ఈ న్యూస్ అయితే ఫేక్ అండి, దీని గురించి ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన పని అయితే లేదు.
ఓకే అండి, thank you so much.